కూడా మెన్షన్ చేయలేదు. చేయనప్పుడు ఎమ్మెల్యే గారు అవనండి, డీసీఎంఎస్ చైర్మన్ గారు అవనండి, ఎంపీ గారు అవనండి, ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ వస్తుంది, ఇన్ని వేల ఉద్యోగాలు వస్తాయి ఎలాగ అనౌన్స్ చేస్తారు? వాళ్ళు బిల్డింగ్ కట్టుకున్నా మేము ఏటానండి, వాళ్ళు పెద్ద కంపెనీ కట్టించినా మేము ఏటాను. మా పోరాటం మాకు, మేము శాంతియుతంగా పోరాటం చేస్తాం, న్యాయ పోరాటంలో గెలుస్తాం, న్యాయం గెలుస్తుంది. అందరికీ నమస్కారం. మరి ఎస్కోట బొడ్డవర పరిసర ప్రాంతాల్లో మరి అటు జిందాల్ కంపెనీ అయితే అవనండి, జిందాల్ భూ నిర్వాసితులు, అలాగే జిందాల్ కంపెనీ రావాలని ఒక ఆలోచనతో భూములు ఇచ్చిన రైతులకి, అలాగే ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి, ప్రభుత్వ పెద్దలకి ఒక కన్ఫ్యూజన్ జరుగుతుంది. అసలు ఏం జరుగుతుందో బోధపడిన పరిస్థితి అయిపోయింది ఈరోజు ఇక్కడ చూస్తే. మరి ఒక పక్క ఏమో జిందాల్ వాళ్ళు 18 సంవత్సరాల క్రితం ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన భూమి ఉందో దాంట్లో రైతులకు ఇస్తానన్న R&R package పూర్తి స్థాయిగా చెల్లించకుండా వాళ్ళు మిషన్లు అవి పెట్టి భూములు అవి లెవెలింగ్లు చేయడం అవునాయండి. మరి మిగిలిన కార్యక్రమాలు అన్నీ చేస్తుంటే ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా, భూ నిర్వాసితులు అందరూ కూడా దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. తర్వాత మరి దీనికి అలాగే రాజకీయం అంటుకుంది. రాజకీయంతో పాటు అధికారులు, అధికారులతో పాటు ప్రభుత్వం, రకరకాలుగా అసలు ఏం జరుగుతుంది ఈ ప్రాంతంలో అన్నది ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితుల్లో ప్రస్తుతానికి ఇక్కడ ఉండడం జరిగింది. మరి అలాగే రైతులందరూ కూడా శాంతియుతంగా ధర్నాలు చేసుకుంటానంటే పర్మిషన్ ఇవ్వలేదు. రైతులకు ఎవరైతే ఉన్నారో, రైతుల పట్ల, భూ నిర్వాసితుల పట్ల ఎవరైతే నాయకులు అండగా నిలబడ్డారో, ఈరోజు మంచో చెడ్డో గ్రామంలో పెద్దగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మాకు అన్యాయం జరిగిందని చెప్తే వాళ్ళు ముందుకు రావాలి. వాళ్ళందరి మీద కూడా పోలీసులు కేసులు పెట్టడం జరిగింది. బైండ్ ఓవర్లు పెట్టి 2 లక్షల రూపాయలు బాండ్లు కట్టించారు వాళ్ళందరితో కూడా. మరి ఎందుకో అర్థం కాదు. ఇప్పుడు ఎవరైనా అల్లరి చేశారా, గొడవ పెట్టారా, ఏదన్నా అంటే ఏమి కూడా ఎక్కడా లేదు. శాంతియుతంగా నిరసన తెలియజేసుకున్నాడు, కనీసం పర్మిషన్ ఇవ్వడం లేదు. మొన్న ఒక రోజుకి పర్మిషన్ ఇచ్చారు. గౌరవ సిఐ గారికి చెప్పాం, డిఎస్పీ గారితో, ఎస్పీ గారితో మాట్లాడితే ఒక రోజుకి పర్మిషన్ ఇచ్చారు. అంటే మేము అనుకున్న ధర్నా చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు అనుకున్నాం, కానీ ఒక రోజు ఇచ్చి తర్వాత ఆ టెంట్ గింట గట్ట వేయడానికి వీల్లేదని టెంట్ వేసిన వాడిని కూడా భయపెట్టి, వంట చేసిన వాడిని భయపెట్టి, ఈ రైతులకు భోజనాలు ఇస్తాను హోటల్లోను భయపెట్టి పోలీసులు, మరి అలాగే రైతులకు అండగా ఉన్న పెద్ద మనుషులను భయపెట్టి ఈ రోజుకి కూడా ప్రతి ఒక్కరిని కూడా టార్గెట్ చేసి ఫోన్లు చేసి మీరు అటు వెళ్తే మీకు ఇబ్బంది, మీ మీద కేసు ఉంది, మీ మీద నాన్ బెయిలబుల్ వారెంట్ పెడతామని కొంతమంది వ్యక్తులను భయపెట్టే పరిస్థితి, కొంతమంది పెద్ద మనుషులను స్టేషన్ పిలిపించి ఉదయం నుంచి మధ్యాహ్నం కూర్చోబెట్టే పరిస్థితి. మరి ఎందుకు ఇది అలా జరుగుతుందో తెలియదు. ఒక పక్క చూస్తే కలెక్టర్ గారు ఈ ఈ భూమికి ప్రభుత్వానికి సంబంధం లేదు, ఈ భూమి అంతా జిందాల్దని ఒక పక్క చెప్తారు. ఒక పక్క చూస్తే ఎంఎస్ఎంఈ కంపెనీ వస్తుంది, ఎంఎస్ఎంఈ కంపెనీ వస్తే ఉద్యోగాలు వస్తాయి, కొంతమంది కావాలని దీన్ని అడ్డుకుంటున్నారని కొంతమంది రాజకీయ నాయకులు చెప్పడం మనం చూసాం. అలాగే గౌరవ మంత్రి గారు ఎవరైతే కొండపల్లి శ్రీనివాస్ గారు ఎంఎస్ఎంఈ మంత్రి గారు ఉన్నారో ఆయన నిన్న జిల్లా పరిషత్ సమావేశంలో అసలు ఎంఎస్ఎంఈ పార్క్ గురించి డిస్కషన్ కానీ తాడిపూడి నీరు గురించి కానీ అసలు చర్చ ప్రభుత్వంలో లేదు అన్నట్టు ఆయన చెప్పడం చూసాం. ఇక్కడ గౌరవ ఎంపీ గారు అవనండి, ఎమ్మెల్యే గారు అవనండి, మరి మా చైర్మన్ గారు పంపకృష్ణ గారు అయితే అవనండి, డీసీఎంఎస్ చైర్మన్ గారు అవనండి, కంపెనీ వస్తుందని చెప్పడం జరిగింది. మేము కూడా కంపెనీకి వ్యతిరేకం కాదు, మేము కంపెనీ కావాలని కోరుకొని రైతులందరూ భూములు ఇచ్చాం. అందులో మా భూములు కూడా పోయాయి. రైతులు ఈ రోజు కూడా అంటున్నారు, ఏదైతే అసలు ఇచ్చినప్పుడు ఏం చెప్తుంది, కలెక్టర్ గారికి మీరు బాధ్యత పెట్టి R&R package పూర్తిగా ఇంప్లిమెంట్ అయ్యేటట్టు చూడాల్సిన బాధ్యత కలెక్టర్ గారి మీద పెట్టారు. మరి రైతులందరూ R&R ప్యాకేజీలో ఏదైతే ఉందో అది పూర్తిగా నెరవేర్చలేదు అనేసి మరి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, డిప్యూటీ సీఎం గారికి ఇవ్వడం జరిగింది, మరి ఎస్సీ కమిషన్ వారికి ఇవ్వడం జరిగింది, ఎస్టీ కమిషన్ వారికి ఇవ్వడం జరిగింది, మంత్రులకు ఇవ్వడం జరిగింది, అలాగే వైసీపీ జిల్లా అధ్యక్షుల వారికి ఇవ్వడం జరిగింది, అలాగే ఎస్టీ గిరిజన శాఖ మంత్రులకు ఇవ్వడం జరిగింది. అందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మాకు అండగా నిలబడనండి, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారిని అయితే అవనండి, డీసీఎంఎస్ చైర్మన్ గారిని అయితే అవనండి, మరి కమ్యూనిస్ట్ పార్టీలని అన్ని పార్టీలని కూడా నాయకులందరినీ గౌరవ మరి మాజీ ఎమ్మెల్యే గారు కడుబండి శ్రీను గారిని అయితే అవనండి, అందరినీ కూడా మాకు రైతులకు అన్యాయం జరిగింది, మాకు అండగా నిలబడండి అని స్వయంగా రైతులందరూ కూడా వెళ్ళి కలిసి మాట్లాడిన పరిస్థితి కూడా మరి మీ ద్వారా తెలియజేస్తున్నాను. కాకపోతే దురదృష్టం ఏంటంటే రైతుల పక్క ఎవరు మాట్లాడలేని పరిస్థితి. కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు అలాగే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి కొంత సపోర్ట్ చేశారు. మరి ఈరోజు కూటమి పార్టీ అవనండి, వైసీపీ పార్టీ అవనండి, మిగిలిన పార్టీలు ఉన్నాయి, పెద్దలందరూ ఉన్నారు, లోక్సత్తా ఉంది, అందరూ కూడా కంపెనీ వచ్చేస్తుంది, కంపెనీ వస్తే ఉద్యోగాలు వస్తాయి, అభివృద్ధి చెందేస్తుంది అని అంటున్నారు. మేము కంపెనీ కోసం భూములు ఇచ్చి అభివృద్ధి కోసం ఆలోచించేప్పుడు 18 సంవత్సరాల క్రితం. ఈరోజు రైతులు ఏం అడుగుతున్నారు, మాకు R&R ప్యాకేజీలో ఏదైతే ఇస్తా ఉన్నారో అది పూర్తిగా ఇవ్వలేదు అని చెప్తా ఉన్నారు. మాకు ఇవ్వలేదని ఎవరు చెప్పడం లేదు, ఇవ్వలేని వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైతే భూములు నష్టపోయిన ఉన్నారో సుమారు కలెక్టర్ గారు 15 మంది ఉన్నారు. 15 మందిని మేము వాళ్ళు ఐడెంటిఫై కాలేదు అని ఈరోజు చెప్పే పరిస్థితి చాలా దురదృష్టం. ఈ 18 సంవత్సరాలు ఐడెంటిఫై చేయలేదంటే మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో, మరి ఈరోజు కంపెనీ వాడు ఏం చెప్పాడో తెలియదు. కానీ గ్రామ గ్రామాలకి తహసీల్దార్ దగ్గర నుంచి భూతద్దాలు పెట్టుకుని ఎవరెవరికి డబ్బు ఇవ్వలేదు ఎతికేసి మీకు ఈరోజు డబ్బు ఇచ్చేస్తాం రండి, ఈరోజు డబ్బు ఇచ్చేస్తాం రండి అని. ఏం డబ్బులు ఇస్తారట? 2007లో 7-8లో ఏదైతే డబ్బులు ఆ రోజు మార్కెట్ వాల్యూ అని చెప్పి ప్రభుత్వం ఫిక్స్ చేసిందో ఆ డబ్బులు ఇప్పుడు ఇచ్చేస్తాం, తీసేసుకుని ఆ 2 లక్షల రూపాయలు ఎకరాకని. ఈరోజు ఎకరాకు 2 లక్షల రూపాయలు అన్నది భారతదేశంలో ఎక్కడ ఉంది? మన రాష్ట్రంలో ఈ ప్రాంతంలో అయితే కోట్లు పలుకుతూ ఉంది భూమి. మరి రైతులకు ఆ 2 లక్షలు ఇస్తాం తీసుకోండి అని అది న్యాయంగా మాట్లాడుతూ ఉంటే అంత అన్యాయం లేదు. అలాగే 2 లక్షల రూపాయలు షేర్లు ఇస్తున్నారు. ఆ 2 లక్షలు 2 లక్షలు 4 లక్షలు ఎకరా తీసుకోమంటే 4 సెంట్లు రాదు ఇక్కడ. రైతులందరూ కూడా ఎవరు పెద్ద పెద్ద భూస్వాములు ఎవరు లేరు. ఇందులో చాలా మటుకు సుమారు 900 ఎకరాల చిల్లర అంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్, డీపట్టా ల్యాండే. అంటే రైతుల పరిస్థితి ఎటువంటి పరిస్థితుల్లో రైతులు ఉన్నారో చూడండి. జిరాయితీ భూములు 180% మాత్రమే ప్రభుత్వం చెప్పబట్టి అందరూ కూడా రైతులు ఇచ్చాం. రైతులందరూ జిరాయితీ భూమి ఎందుకు ఇచ్చారంటే కంపెనీ డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నా కానీ ప్రభుత్వం అడగబట్టి ఇచ్చాం. అందులో మాది మా కుటుంబం భూమి కూడా పోయింది, మాకు అవసరం లేదు అమ్మాల్సిన పరిస్థితి. ఇప్పుడు ప్రభుత్వం మాకు సంబంధం లేదంటే అవ్వదు కదా. ఈరోజు షేర్లు ఇస్తామని ఆ రోజు ఏదైతే పబ్లిక్ హీరింగ్ జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరూ వచ్చి పెట్టారో ఆ రోజు అన్ని పార్టీలు వ్యతిరేకించిన రైతులందరూ కూడా కంపెనీకి భూములు ఇస్తే మరి ఇక్కడ అభివృద్ధి చెందుతుందని ఈరోజు తెలుగుదేశం పార్టీ అవనండి, ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో రూలింగ్లో ఉంది. కాంగ్రెస్ పార్టీ జీవో ఇచ్చినప్పటికీ కూడా అప్పుడున్న కుంభారాయబాబు గారు అవనండి, జోగి ఏంటంటే రైతులందరూ కూడా ఆ రోజు మీరు ముందుండి మా అందరితో భూములు ఇప్పించారు కాబట్టి మాకు చివరి రూపాయి వచ్చేదాకా మీదే బాధ్యత అని చెప్పి నిరసన తెలియజేయకుండా పోలీసులు మాకు అడ్డుకుంటున్నారు. కాబట్టి ప్రతిరోజు వాళ్ళు వచ్చి మా ఇంట్లో కూర్చున్నారు. నేను స్వయంగా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి లెటర్ ఇచ్చాను, సార్ నాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, దీనివల్ల నాకు ప్రభుత్వం దగ్గర చెడ్డ పేరు వస్తూ ఉంది, మీ దగ్గర చెడ్డ పేరు వస్తుంది, చాలామంది ఉద్యోగాలు వచ్చేటప్పుడు ఈయన ఎందుకు అడ్డుతున్నారు అనేసి అందరూ ఇదంతా కూడా రాంగ్ ట్రాక్లోకి వెళ్తుంది, వాళ్ళకి ధర్నా చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి అని అడగడం జరిగింది, ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా ఏదైతే వీళ్ళ డిమాండ్ ఉందో, వీళ్ళు ఒక 5 డిమాండ్స్ పెట్టారు, మా భూములు మాకు ఇచ్చేయాలన్నట్టు పెట్టారు. ఏదైతే తాటిపూడి ఉంది, తాటిపూడి నీరు పూర్తిగా రైతాంగానికి ఇవ్వాలి అన్నది ఒక డిమాండ్. ఇవి రెండు ప్రధాన అంశాలు. భూములు అయితే తిరిగి వెనక్కి ఇచ్చేయండి, లేదా రెండోది తాటిపూడి నీరు పూర్తిగా రైతాంగానికి తాగునీటికి ఈ జిల్లాకు సంబంధించి తాగునీటికి ఇచ్చేయాలన్నది ఒక డిమాండ్ మాది. వైజాగ్ తాగునీటికి ఏలేరు వాటర్ వస్తుంది, ఇవన్నీ ఇక్కడ నుంచి పట్టుకెళ్ళి నీరంతా కంపెనీలకు అమ్ముకుంటున్నారు. నిన్న ఆ సబ్జెక్ట్ కూడా జిల్లా పరిషత్లోనే వచ్చింది. మేము చెప్పాము తీర్మానం చేయండి, ఎందుకంటే 2000 జియో నెంబర్ 14లో ఏముంది, తాటిపూడి వాటర్ అన్నారు. జియో నెంబర్ 106 వచ్చి జడ్పీ చైర్మన్ గారు చెప్పినట్టు తాటిపూడి వాటర్ అన్నది జిందాల్ వాళ్ళు అడిగారు, కానీ అది ఇస్తామని ఇవ్వనని ప్రభుత్వం చెప్పలేదు. ప్రభుత్వం ఏముంది, నీరు ఇచ్చే బాధ్యత మాదన్నారు. మరి రేపు సడన్గా ఇక్కడ నుంచి నీరు ఇస్తామంటే ఎవరు రైతాంగం ఏమవ్వాలి? కాబట్టి గౌరవ మంత్రి గారు అవునండి, మిగిలిన పెద్దలందరూ కూడా కలిసి తాటిపూడి నీరు ఖచ్చితంగా ఇది ఇరిగేషన్కి ఈ జిల్లాలో విజయనగరంకి ఎస్కోట్కి తాగడానికి నీరుగా ప్రకటించాలన్నది డిమాండ్. రైతులందరూ కూడా కోరిక ఏంటంటే మా భూములు కంపెనీ పెట్టలేదు కాబట్టి మిగిలిన వాళ్ళ దగ్గర ఎలాగైతే తీసుకున్నారో మీ అందరూ హరిజన గిరిజన రైతులు 100కి 80 మంది ఉన్నాం కాబట్టి మేము భూములు నిర్వాసితులు అయిపోయాం, రైతుల వల్ల రైతు కూలీలు అయిపోయి ఈరోజు పెన్షన్దారులు అయిపోయాము. ఈరోజు ప్రభుత్వం ఏదైతే పెన్షన్ ఇస్తుందో అది తిని బతికే పరిస్థితిలో మేము ఉన్నాం కానీ మా భూములు మాకు కావాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఇంకా గతంలో నేను మాట్లాడినప్పుడు చెప్పాను, ప్రభుత్వం ఎంఎస్ఎంఈ పార్క్ పెట్టమనండి, జిందాల్ వాళ్ళ మీద ఎవరికి నమ్మకం లేదు, ఇక్కడ రైతులు ఎవరికి కూడా. ప్రభుత్వం ముందుకు వచ్చి కూర్చొని మాట్లాడి ఎంఎస్ఎంఈ పార్క్ పెట్టి అంతకీ కాకపోతే రైతుల భాగస్వామ్యం చేయండి. ఏదైతే కంపెనీ వాడు ఆ రోజు షేర్లు ఇస్తా అన్నాడో మీరు కంపెనీలో వాటాదారులు, మీరు కంపెనీ లాభాల్లో వాటాదారులు అని చెప్పి ఏదైతే పబ్లిక్ హీరింగ్ అప్పుడు కంపెనీ వాడు మాట్లాడారు, ఆ మాటలు ఏం లేవు. ఎవరికి ఒక షేర్ సర్టిఫికేట్ కానీ షేర్ బాండ్ కానీ ఇవ్వలేదు. ఒక షేర్ లెటర్ ఇచ్చి ఆ లెటర్ తీసుకోవడానికి 2 లక్షల రూపాయలు ఇచ్చారు. ఈరోజు ఆ రోజు ఆ భూమి ఖరీదు 4 లక్షలు వాల్యూ వేశారు. మరి ఈరోజు ఏమో అక్కడేమో ఎంత ఉందిరా బాబు అంటే కోటి రూపాయలు, కోటిన్నర, కొంత లోపలికి వెళ్ళిపోతే 50 లక్షలు, 40 లక్షలు, 60 లక్షలు ఉందని చెప్పే పరిస్థితి. మరి కంపెనీ ఏమీ నష్టపోలేదు కదా. రైతులకి అండగా నిలబడాలన్నది మా కోరిక. రైతుల బాధలు ఉన్నదన్న మా బాధ. అందుకని ఈరోజు మేము రైతుల పట్ల నిలబడి మేము చేయాల్సి వస్తుంది. లేకపోతే ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకున్నా, అధికారులు ఆ బాధ్యత తీసుకున్నా మాకు చాలా రిలాక్స్గా ఉంటుంది కదా. శుభ్రంగా వాళ్ళకి రావాల్సింది వాళ్ళు గుర్తించాలని మరి మీ ద్వారా కోరుతున్నాం. గౌరవ కలెక్టర్ గారు ఈ R&R ప్యాకేజీకి బాధ్యత కలెక్టర్ గారిది. ఆయన ఇంతమంది రైతులు ఇంత ఇబ్బందులు పడుతూ మరి నిరసన తెలియజేస్తే కనీసం మాట్లాడకపోవడం నిజంగా చాలా బాధాకరం. అలాగే పోలీస్ వ్యవస్థ కూడా మరి జిందాల్ కంపెనీ కోసం అంతగా పనిచేయాల్సిన పరిస్థితి. ఎంఎస్ఎంఈ మంత్రి గారు ఏమో అసలు ఎంఎస్ఎంఈ పార్కే లేదు, దాని గురించి డిస్కషన్ ప్రభుత్వంలో లేదు అని ఆయన చెప్తా ఉన్నారు. ఒక పక్క ఏమో అధికార పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి కూటమి ప్రభుత్వం అందరూ ఈ కంపెనీ వచ్చేస్తుంది, కంపెనీ వచ్చేయాలి, కంపెనీ వస్తే ఉద్యోగాలు వస్తాయని చెప్పడం కూడా ఎందుకు క్లారిటీ లేదు, వాళ్ళకి క్లారిటీ లేదు. అది ఒక రైతుల్లో చాలా కన్ఫ్యూజన్ తీసుకొస్తూ ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితి నుంచి రైతుకు అండగా నిలబడాలని ప్రతి ఒక్కరిని కూడా రాజకీయాలకు అతీతంగా రైతులందరి గురించి బాధ వినాలని సార్. అటు కూటమి ప్రభుత్వం అవనండి, ప్రతిపక్షం అవనండి, మిగిలిన పార్టీ వాళ్ళు అవనండి, అధికారులు అవనండి, ప్రభుత్వం అవనండి, రైతుల పట్ల సానుకూలంగా మాట్లాడి వాళ్ళు అయితే భూమి అడుగుతున్నారు, తాటిపూడిదేమో వాటర్ ఇవ్వద్దు అంటున్నారు, లేదా వయా మీడియాలో కూర్చొని మాట్లాడితే, ఎందుకంటే ఈరోజు మనకి పాకిస్తాన్కి ఆ మధ్యన యుద్ధం అన్నారు, మిగిలిన దేశాల వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు, యుద్ధం ఆగింది. మరి అలాగే యుక్రెయిన్కి రష్యాకి యుద్ధం, పెద్దలు ఇన్వాల్వ్ అయ్యేసరికి అది సద్దుమణిగింది. అలాగే అంత పెద్ద పెద్ద ఇష్యూసే కూర్చొని మాట్లాడకుండా సెటిల్ అయినప్పుడు చాలా చిన్న ఇష్యూ, రైతులందరూ కావాలని కంపెనీ కోసం భూములు ఇచ్చారు, కూర్చోబెట్టి మాట్లాడితే ఇది సాల్వ్ అవ్వని విషయం కాదు. అందరూ కూడా సానుకూలంగా స్పందించడానికి సిద్ధంగా ఉన్నారు. కూర్చొని మాట్లాడితే ఏ ఇష్యూ అయినా సెటిల్ అవుతుంది. కాబట్టి దీని మీద తక్షణమే కూర్చొని మాట్లాడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే జిందాల్ కంపెనీ చేసిన అన్యాయాన్ని, జిందాల్ కంపెనీ ఏదైతే ప్రజలకు మోసగించిందో దీన్ని ఈ అన్యాయం బయటికి తీయాలి. సిబిఐ ఎంక్వైరీ వేయమనండి, లేకపోతే సిట్టింగ్ జడ్జి తోటి ఒక ఎంక్వైరీ వేయమనండి, అది మా డిమాండ్, నా డిమాండ్ అది. సిబిఐ ఎంక్వైరీ వేయమనండి, లేకపోతే సిట్టింగ్ జడ్జి తోటి ఒక ఎంక్వైరీ చేయించమనండి. అన్ని నిజాలు కూడా బయటకు వస్తాయి. ఎంత అన్యాయం జరిగిందంటే అంత అన్యాయం జరిగింది రైతులందరికీ కూడా. మరి పెద్దలకు ఎందుకు మరి తెలియడం లేదు తెలియదు. సామాన్య మానవుడికి చెప్పినా రెస్పాండ్ అవుతున్నారు. ఈరోజు ఎక్కడన్నా ఒక పిడుగుపడి నాలుగు గొర్రెలు చచ్చిపోతేనే రాజకీయ నాయకులు అందరూ పారిపోయిన పరిస్థితి. ఆ ప్రతిపక్షంలో వెళ్ళిపోతాడా లేకపోతే మన రూలింగ్ పార్టీ వెళ్ళిపోతుందని. మరి ఎంతమంది మనుషులు ఇబ్బంది పడుతుంటే ఎందుకు స్పందించడం లేదో తెలియదు. మనుషులన్నా గిరిజనులన్నా హరిజనులన్నా అంత చిన్న చూపా.
అదే చాలా చోట్ల రైతులకు అన్యాయం జరిగిందని చాలామంది పెద్దలందరూ కూడా ప్రభుత్వాలే అండగా నిలబడిపోయిన పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ రైతుల పట్ల ఇంత చిన్న చూపు ఏంటి? కాబట్టి మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, అటు ప్రభుత్వాన్ని కానీ అధికారులను కానీ అలాగే కంపెనీ వాళ్ళు కూడా వచ్చి మాట్లాడమండి. ఆ కంపెనీ వాళ్ళు మాకేం శత్రువులు ఏం కాదు కదా, మాకు ఇష్టం ఉండే ఇచ్చాం భూములు, వాళ్ళు శత్రువులు కాదు, వాళ్ళు వచ్చి మాట్లాడతారు రైతులు. కొన్ని ఇందులో మా ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదంటే మేము పక్కన ఉంటాం, రైతులతో డైరెక్ట్ నేరుగా మాట్లాడమనండి. మాకు ఇక్కడ సమస్య తీరడం కావాలి, మాకు ఇక్కడ పేరో లేకపోతే ఊరో లేకపోతే మాకు ఇన్ఫ్లుయెన్సో ఇవన్నీ మాకు అక్కర్లేదు. చాలామంది మన ఒక ప్రెస్ మీట్ వచ్చి మీ మాట మీద అంతా నడాలట, మీరు అలాగట మీరు ఎలాగట అని అడిగారు. అడిగి చెప్పాను, మాకు ఇప్పుడు నేను ఉండను, రైతులతో మాట్లాడుకోమనండి, నేను ఉండను, రైతులతో మాట్లాడుకోమనండి. కాబట్టి మీ ద్వారా ప్రభుత్వాన్ని, అధికారులని, కంపెనీ వాళ్ళని రిక్వెస్ట్ ఏంటంటే దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి, కూర్చోబెట్టి మాట్లాడవలసిందిగా మరి కోరుకుంటున్నాను. అలాగే గౌరవ ఎస్పీ గారు కూడా మొన్న వెళ్ళి చెప్పడం జరిగింది. ఆ సన్యాసరావు మీద అటాక్ చేశారు, ఆ రోజు చాలా మాటలు మాట్లాడారు. ఆ మాటలన్నీ కూడా అతను చెప్పాడు, మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఉంచమని, మిగిలిన వాళ్ళు ఉంచమని. కనీసం దాని మీద స్పందన లేదు. నేను ఒక ఎమ్మెల్సీగా ఉన్నాను, మరి ప్రభుత్వంలో ఉన్నాను, నన్ను కూడా చంపేస్తాను బెదిరించారని అది అంటే కనీసం పోలీసుల స్పందన లేదు. గతంలో నాకు చిన్న పోస్ట్ ఉన్నది, ఎంపీటీసీగా ఉన్నప్పుడు ఆ రోజు కూడా ఒక బెదిరింపు వచ్చేసరికి స్పందించారు. ఈరోజు చాలామందిలో భయం ఉంది. అది నాయకులు ఎవరైతే నీకు సపోర్ట్ చేస్తున్నారో మిమ్మల్ని అందరం లేపేస్తాం, అది నిజమో అబద్ధమో ఎవరో వాళ్ళు ఎవరు అన్నది కూడా మనకు తెలియదు, అది ఎంతవరకు నమ్మాలో నమ్మకూడదో కూడా తెలియదు. అతనికి అన్యాయంగా అంత దౌర్జన్యంగా రాడు పెట్టి బెదిరించినప్పుడు కూడా దాని మీద ఎంక్వైరీ జరుగుతుందని ఎస్ఐ గారు మాట్లాడారు. మరి ఇటువంటి పరిస్థితులు కూడా ఉన్నప్పుడు కూడా పోలీసు స్పందించకపోతే అలాగే మాకే సెక్యూరిటీ ఇచ్చి మనం లేకపోతే మా వెనకాల 10 మందిని పంపమనం మా ఇంటి చుట్టూ కాదు కాదు, మాకు అక్కర్లేదు, మాకు ఆ భయం లేదు, మాకు ఆ భయం లేదు. ఆ రోజే భయపడలేదు మేము, ఈరోజు ఎందుకు భయపడతాం? ఆ రోజు లేదే కానీ కొన్ని చాలామంది ఎవరైతే బాక్సైట్ తీయకూడదని పోరాటం చేస్తున్నారో వాళ్ళందరూ మమ్మల్ని బెదిరించారు. మేము భయపడలేదు, ఈరోజు మాకేం భయాలు లేవు. కాకపోతే ప్రజల కోసం, పబ్లిక్ కోసం, ఈ రైతులకు అండదండలుగా ఉన్న వాళ్ళకి ప్రభుత్వం అధికారులు ఇబ్బంది పెట్టద్దని మా రిక్వెస్ట్. వాళ్ళు పర్సనల్ లైఫ్ మీదకి వెళ్ళిపోతున్నారు. నువ్వు రేషన్ డీలర్వి, నీ సంగతి చూస్తాం, నువ్వు లారీ ఓనర్, నీ సంగతి చూస్తాం, నీకు బోల్డ్ కేసులు ఉన్నాయి, ఇంతకుముందు నీ మీద మనం ఎవరో కేసు పెట్టారు, మరి ఆ కేసుల సంగతి చూస్తాం. ఇది అన్యాయం కదా మాట్లాడడం ఈ విధంగా. మరి ఎందుకో తెలియదు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా స్టేషన్ పిలిపించి ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా కొంతమంది నాయకులు కూర్చోబెడుతున్నారు. మరి ఇటువంటి పరిస్థితి దురదృష్టం అనుకుంటున్నాం. మరి అధికారులు ఈ విధంగా ఉండడం మా దురదృష్టంగా మేము భావిస్తాము. తప్పు చేస్తే శిక్షించండి, ఎవరు కాదంటారు, తప్పు చేస్తే శిక్షించండి.
తప్పు చేయకుండా రైతులకి ప్రజలకి అండగా ఉన్న వాళ్ళ మీద వాళ్ళు ఇబ్బంది పెట్టడం న్యాయం కాదని మీ ద్వారా కూడా మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి చెప్తున్నాం. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్లో గ్రామ గ్రామాలు వెళ్ళి మీ డబ్బు తీసుకుంటారో లేదా, మీ డబ్బు తీసుకుంటారో లేదా అని ఒత్తిళ్ళు చేస్తున్నారు అనేసి ఉదయాన్నే వచ్చారు 11 నుంచి చాలామంది. వాళ్ళకి అవసరం ఉంటే తీసుకుంటారు, లేకపోతే వాళ్ళకి న్యాయం అనిపిస్తే తీసుకుంటారు. మరి వాళ్ళు చెప్పడం జరిగింది, మాకు 2007లో ఇచ్చినట్టయితే మాకు వద్దు, ఈరోజు భూమి రేట్ ఎంత ఉందో ఆ రేటు బట్టి మాకు మార్కెట్ వాల్యూ బట్టి డబ్బు ఇస్తే మేము తీసుకుంటాం, మా ఉద్యోగం సంగతి అయితే తీసుకుంటా అన్నారు. ఎందుకంటే కంపెనీ కావాలి మా అందరికీ కంపెనీ కావాలి, తీసుకుంటాం. కాకపోతే న్యాయంగా ఈరోజు మాకు ఏ డబ్బు వస్తుందో అది ఇవ్వండి అని. కాబట్టి మీ ద్వారా కోరుతున్న ఈ ఏదైతే జిందాలో ఎంఎస్ఎంఈ పార్క్ వస్తుందని కొందరు, రాదని కొందరు, ఉద్యోగాలు వస్తాయని కొందరు, మంత్రి గారు ఇక్కడ ఏం లేదని మంత్రి గారు, కలెక్టర్ గారు ఈ భూమి అంతా కూడా జిందాలదే, ప్రభుత్వానికి ఈ ఇష్యూకి సంబంధం లేదు, జిందాల వాళ్ళు రైతులు తేల్చుకోవాలంటే ఆ జీవోలు ఇచ్చినప్పుడు రైతుల పట్ల కలెక్టర్ గారిని గార్డియన్ కింద పెట్టినట్టు పెట్టారు, బాధ్యత పెట్టారు. అది అన్నీ మర్చిపోయి మాట్లాడితే చాలా బాధాకరంగా ఉంది. అది బయటికి ఎంతకంటే నేను మాట్లాడలేను, మాట్లాడకూడదు కూడా. కాబట్టి ప్రభుత్వం వారిని, అలాగే అధికారులని, అలాగే కంపెనీ వారిని ఒక మంచి ఆలోచనతోటి రైతులకు న్యాయం చేయవలసిందిగా మీ ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.